వాడిని బుద్ధిగా జాబ్ చేసుకోనీయకుండా మీరే జడగొడుతున్నారు వాడిని. నువ్వన్నా
ఏం బావా, ఎప్పుడొచ్చావు?
ఏరా, మావయ్య చెప్తుంది నిజమేనా? పొలిటికల్ క్యాంపెయినింగ్ చేస్తున్నావంట. అయినా మాకు లేని రాజకీయాలు నీకెందుకురా?
చేస్తే తప్పేంటి బావా? మాకు మంచి చేయాలనుకున్న నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకోవడం తప్ప?
వాడేం చెప్తున్నాడో మీకన్నా అర్థమవుతుందా?
నేనైతే నా కొడుకు చేసిన పనిని రుణం తీర్చుకోవడం అనుకుంటున్నానండి. పిఠాపురం షుగర్ ఫ్యాక్టరీ మూతపడినప్పుడు నా కుటుంబం రోడ్డున పడింది. మా బకాయిలు తీర్చాల్సిన బాధ్యత బ్యాంకుదైనా ఆయన తన బాధ్యతగా ఫీలై 425 కార్మిక కుటుంబాలకు 10 కోట్లు రుణాలు తీర్చిన మహానుభావుడాయన. అందులో 3 లక్షలు నాకు వచ్చాయి.
అంతేకాదు బావా, స్పెక్ట్రమ్ పవర్ ప్లాంట్ మూతపడుతుంటే వారి సంస్థల ద్వారా టేకోవర్ చేసి గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదే ఆయన అధికారంలోకొస్తే 30,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కింద ఉద్యోగాలు కల్పిస్తారు బావా.
బాగా చెప్పావురా. మొన్న ఆయన పెట్టిన జాబ్ మేళాలో నీకెందుకు జాబ్ రాలేదు? నీకే కాదు, నీతో పాటు 15,000 మందికి జాబ్ రాలేదు. మరి వాళ్ళ మాట ఏంటి?
18,000 మంది అటెండ్ అయితే 3,000 మందికి ఉద్యోగాలొచ్చాయి బావా. మిగిలిన వాళ్ళందరూ కూడా నాలాగా స్కిల్స్ లేక జాబ్స్ రాలేదు. అది గమనించిన ఆయన స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి మా అందర్నీ ట్రైన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు బావా. అంతేకాదు బావా, ఉద్యోగాలిచ్చే సంస్థలతో టైఅప్ అయ్యి సంవత్సరానికి 5,000 నుంచి 6,000 మందికి ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సంవత్సరం ఆయన వస్తే మాలాంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి.
మన గురించి ఇంతగా ఆలోచించే వ్యక్తి కోసం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పనిచేస్తాం? అందుకే వాణ్ణి నేనే ప్రచారానికి పంపించాను. ఆయన్ని మనం తప్పకుండా గెలిపించాలి.
ఆయన 3 సార్లు ఓడిపోయాడురా.
ఎన్నో ఓటముల తర్వాతే కదా బావా చరిత్రలో గొప్ప వ్యక్తులకి స్థానం దక్కింది. ఆయన ఓడిపోయిన ప్రతిసారి ఓటర్లలో మెజారిటీ పెరుగుతూనే ఉంది బావా. అది సునీల్ అన్న గొప్పతనమంటే. ఈసారి ఆయన్ని మనం ఎంపీగా గెలిపించుకుంటే మన కాకినాడకి ఎన్నో కొత్త పెట్టుబడులు వస్తాయి బావా.
తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి సునీల్ గారిని గెలిపిస్తారన్నమాట. మంచి ఆలోచనే. భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు అవసరమే. అందుకే నేను కూడా ఆయనకే ఓటేస్తాను, ఆయన్నే గెలిపిస్తాను. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, సునీల్ గారిని గెలిపిద్దాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన సునీల్ అన్నని గెలిపిద్దాం.